తిరుపతి కలెక్టరేట్లో ఇన్ఛార్జి మంత్రి అనగాని సత్యప్రసాద్ అధ్యక్షతన జిల్లా రివ్యూ కమిటీ సమావేశం జరిగింది. పెండింగ్ పనులతో పాటుగా శెట్టిపల్లి పంచాయతీ ల్యాండ్ ఇష్యూపై ప్రధానంగా చర్చించారు. శెట్టిపల్లి నిర్వాసితులకు ఈ నెల ఇరవై రెండులోగా స్థలాలు కేటాయించాలని మంత్రి అధికారులకు ఆదేశించారు. తుడా చైర్మన్ దివాకర్ రెడ్డి, జిల్లా ఎమ్మెల్యేలు పాల్గొన్నారు.
వీళ్ళు కూడా ఎవరు ఉండొద్దండి. ఆఫీసర్స్ తాలూకు మనుషులు కూడా ఎవరు ఉండొద్దు. Please understand. Corporators అది కూడా దయచేసి అండి, you are not part of D R C. Meeting అయిపోయిన తర్వాత ఇక్కడ కానీ అక్కడ కానీ ప్రెస్ మీట్ ప్లీజ్. ఓన్లీ ఎవరైతే ఓన్లీ ఆనరబుల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అండి, చైర్మన్స్, ఆర్డిఓస్ మాత్రమే ఉండాలి. ప్లీజ్ మీడియా మీడియా మిత్రులంతా కూడా స్టార్టింగ్ విజువల్స్
విజువల్స్ తీసుకోండి.
తర్వాత.